ఘనంగా నలభై నాలుగవ డివిజన్ కార్పోరేటర్ ముస్తఫా జన్మదిన వేడుకలు. పలు సేవా కార్యక్రమాలు నిర్వహించిన ముస్తఫా మిత్ర బృందం. రామగుండం నలభై నాలుగవ division Congress party corporator M D Mustafa జన్మదినం సందర్భంగా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సేవా కార్యక్రమాల నుండి స్ఫూర్తి పొందిన ముస్తఫా మిత్రుడు సృజన్ ఆధ్వర్యంలో గురువారం గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలోని పేషెంట్లకు, సిబ్బందికి, గోదావరిఖని బస్టాండ్ మరియు ప్రధాన కూడళ్ల వద్ద గల చిరు వ్యాపారులకు, నిరాశ్రయులకు దాదాపుగా ఐదు వందల మందికి ఆహార ప్యాకెట్లను పంపిణీ చేశారు. అలాగే ప్రధాన చౌరస్తా సమీపంలోని పోషమ్మ గుడి వద్ద యువ నాయకులు బత్తుల భరత్ ఆధ్వర్యంలో అమ్మ పరివార్ అనాథాశ్రమ పిల్లలకు, వృద్ధులకు ఆహార ప్యాకెట్లను అందజేశారు. స్థానిక నలభై నాలుగవ డివిజన్ రాజీవ్ నగర్లో డివిజన్ ప్రజలు మరియు ప్రధాన చౌరస్తాలోని వైట్ హౌస్ వద్ద కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు కార్పొరేటర్ ఎండి ముస్తఫాతో కేక్ కట్ చేయించి శాలువాలతో సన్మానించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. వేర్వేరుగా జరిగిన ఈ కార్యక్రమాలలో Congress party floor leader Mahankali Swamy, B C cell corporation అధ్యక్షుడు గట్ల రమేష్లు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నలభై నాలుగవ డివిజన్ కార్పొరేటర్ ఎండి ముస్తఫాకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ నలభై నాలుగవ డివిజన్ అభివృద్ధికై శ్రమిస్తూ డివిజన్ సమస్యలను పరిష్కరిస్తూ ఎండి ముస్తఫా ఇలాంటి జన్మదిన వేడుకలను మరెన్నో జరుపుకోవాలని, సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలు ఉండాలని, మరింత ప్రజాసేవ చేసే శక్తిని ఆ భగవంతుడు వారికి ఇవ్వాలని కోరుకున్నారు. అదేవిధంగా భవిష్యత్తులో రాజకీయంగా ఇంకా ఉన్నత పదవులు సాధించాలని ప్రజలు ముస్తఫాను దీవించాలని కోరారు. ఈ కార్యక్రమాలలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు Deeti Balaraju, social media coordinator Dhulikatta Satish, S C విభాగం పట్టణ అధ్యక్షుడు Panja Srinivas, R G one area contractor driver association అధ్యక్షుడు ఇండ్ల ఓదెల్, ఇరవై ఐదవ డివిజన్ అధ్యక్షుడు మిట్టపల్లి మహేందర్, యువజన కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు కుడిదెల శివ, యువ నాయకులు బండి మురళీ కృష్ణ, బండి సతీష్, పీకే అరుణ్ కుమార్, డివిజన్ అధ్యక్షుడు సిరిపురం మహేష్, డివిజన్ బీసీ విభాగం అధ్యక్షులు రాపెల్లి కార్తీక్, నాయకులు బబ్బి ఓంకార్, అవినాష్, పీక శివ, అల్లి శంకర్లతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, వివిధ విభాగాల అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, వారి మిత్రులు పాల్గొన్నారు.
రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ నలభై నాలుగో డివిజన్ కార్పొరేటరు సోదరుడు తమ్ముడు ముస్తాఫా గారి జన్మదినం సందర్భంగా ఈరోజు సోదరుడు భరత్ పేదవాళ్లకు అన్నదానం కార్యక్రమం చేయాలని ఒక సంకల్పంతో ఈరోజు దాదాపుగా వంద మందికి ఇక్కడ భోజనాలు పెట్టించేందుకు ఏర్పాటు చేసినందుకు ఈరోజు భరత్ను అభినందిస్తా ఉన్నాం. అలాగే తమ్ముడు ముస్తాఫా మొట్టమొదటిసారిగా కార్పొరేటర్ అయిన తర్వాత నలభై నాలుగో డివిజన్కు సంబంధించి ఆ ప్రాంత వాసులందరి మన్ననలు పొందే విధంగా నలభై నాలుగో డివిజన్లో ఉన్న ప్రజలందరూ కూడా ఈరోజు మళ్ళీ ముస్తాఫానే కార్పొరేటర్గా ఎన్నుకుందామని చెప్పేసి ఈరోజు చర్చ చేసుకుంటా ఉన్నారంటే ఆ డివిజన్లో జరిగే అభివృద్ధి కార్యక్రమాలు ఎలా ఉన్నాయో ఒక్కసారి రామగుండం నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ముస్తాఫాను అభినందిస్తా ఉన్నాం. ఎందుకంటే ఒకసారి ఒక్కటేసారి కార్పొరేటర్గా ఎన్నికైనప్పటికీ కూడా నిత్యం ప్రజల మధ్యలో ఉంటూ ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలను తెలుసుకొని ఆ సమస్యలను అప్పటికప్పుడు పరిష్కరించే దిశగా ముందుకు వెళ్తా ఉన్నాడు. రాజకీయాలలో తప్పకుండా తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకోవాలని ఈ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్కు సంబంధించి కూడా యాభై డివిజన్లలో యువజన కాంగ్రెస్ అధ్యక్షునిగా ఉన్నప్పుడు ప్రతి డివిజన్లో కూడా సొంత క్యాడర్ని ఏర్పాటు చేసుకొని ఎవరికి ఏ సమస్య వచ్చినా ఎప్పటికప్పుడు ఆ సమస్యల పరిష్కారంలో ముందుంటూ మున్సిపల్ ఆఫీస్ కావచ్చు, పోలీస్ స్టేషన్ కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు, ఎక్కడ కూడా ఎవరికి ఏ ఆపద ఉన్నా నేనున్నానని చెప్పేసి ఆ సమస్యను ఎప్పటికప్పుడు పరిష్కరించే దిశలో ముందుకు వెళ్తున్న తరుణంలో తమ్ముని ఈరోజు ఆశీర్వదిస్తా ఉన్నాం. తప్పకుండా ఈ రామగుండం కార్పొరేషన్లో ఒక అత్యున్నతమైన స్థాయికి ఎదగాలని, రాజకీయాలలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకొని రామగుండం కార్పొరేషన్కు సంబంధించి ఎప్పటికప్పుడు ప్రజల మన్ననలు పొందే విధంగా ముందుకు వెళ్ళాలని, ఇలాంటి జన్మదినాలను మళ్ళీ మరెన్నో జరుపుకొని ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేయాలని చెప్పేసి తమ్ముని ఆశీర్వదిస్తూ ప్రజలందరూ కూడా మళ్ళీ మళ్ళీ ఆశీర్వదించి రాజకీయాలలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని అధిరోహించే వరకు కూడా ప్రజలందరూ కూడా ఏదైతే తన డివిజన్కు సంబంధించిన వాళ్ళు, మిగతా వాళ్ళు, శ్రేయోభిలాషులు అందరూ కూడా ముస్తాఫాకు మద్దతుగా ఉండాలని చెప్పేసి ఆయన జన్మదిన సందర్భంగా కోరుకుంటూ తమ్ముడు మరిన్ని రాజకీయాలలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని చెప్పేసి అభిలషిస్తూ మరొకసారి ముస్తాఫాకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు మా మిత్రుడు శ్రేయోభిలాషి నలభై నాలుగవ డివిజన్ కార్పొరేటర్ రామగుండం పారిశ్రామిక ప్రాంత కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎండి ముస్తాఫా గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఉదయం నుంచి వారి మిత్ర బృందం ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులోనే భాగంగా ఈరోజు సృజన్ గారి ఆధ్వర్యంలో మన గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రిలో దాదాపు ఐదు వందల మంది పేషెంట్లకు, స్టాఫ్లకు అందరికీ కూడా పెరుగన్నం సప్లై చేయడం జరిగింది. ఇంత గొప్ప కార్యక్రమం తీసుకున్న సృజన్ గారికి, వాళ్ళ మిత్రులందరికీ కూడా ఆ దేవుడు అష్ట ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ప్రకటి ప్రసాదించి రాబోయే రోజులు ఇంకో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసే శక్తిని వారికి ఇవ్వాలని, అదేవిధంగా మా ముస్తాఫా గారు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకొని ఎంతోమంది పేదలకు సహాయం చేసే స్థితిలో ఉండి వారి మిత్రులను కూడా ఎన్నో సేవా కార్యక్రమాలకు ఉసిగొలిపే విధంగా ఎంతో గొప్ప స్థాయికి ఎదిగి ఇంకా రాబోయే రోజులలో ఈ రామగుండం పారిశ్రామిక ప్రాంతానికే కాకుండా పెద్ద పెద్ద స్థాయిలో ఉండి ఎన్నో పదవులు అధిరోహించాలని ఆ శక్తి సామర్థ్యాల దేవుడు మా ముస్తాఫాకు ప్రసాదించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ many many more happy returns of the day.